పదిహేను నెలలుగా పాత పెన్షన్లే గతి. కేసీఆర్ సర్కార్ ఇచ్చిన ఆ పెన్షన్లే దిక్కు. కొత్త వాటి కోసం దరఖాస్తుదారుల ఎదురుచూపులు. ఎప్పుడు పెంచుతారోనంటూ చూస్తున్న లబ్ధిదారులు. పాతవి ఇచ్చేందుకే పిల్లి మొగ్గలు వేస్తున్న ప్రభుత్వం. హామీలిచ్చి నెరవేర్చని కాంగ్రెస్ సర్కారు తీరుపై గుర్రు. పింఛన్ లబ్ధిదారులకు కాంగ్రెస్ సర్కారు చుక్కలు చూపెడుతున్నది. దీంతో లబ్ధిదారులు లబోదిబోమంటున్నారు. ఆసరా పేరుతో ఓట్లకు గాలం వేసిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ప్లేటు ఫిరాయించింది. ఏడాది దాటినా కొత్త పెన్షన్ల జాడ కనబడటం లేదు. ఇప్పుడు ఆరు గ్యారంటీలు, మొన్నటికి మొన్న నాలుగు గ్యారంటీలు అన్న సర్కారు ఏ గ్యారంటీకి గ్యారంటీ లేకుండా చేసింది. దీంతో ప్రజాపాలనలో పింఛను కోసం దరఖాస్తు పెట్టుకున్న లబ్ధిదారుల ఆశలు ఆడియాశలు అయ్యాయి. ప్రజాపాలన అంటే ఇలా ఉంటుందా అని ఇప్పుడు లెంపలేసుకోవాల్సి వస్తుందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గత ఏడాది నలభై ఐదు వేల మూడు వందల ముప్పై రెండు మంది పింఛన్ల దరఖాస్తులు చేసుకున్నట్లు అధికారులు లెక్కలు చూపెడుతున్నారు. కానీ పాత లెక్కల ప్రకారమే పాత పింఛన్ దారులకు అప్పటి బీఆర్ఎస్ సర్కారు ఇచ్చినంత పింఛను మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకుంటున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. గాలిలో కలిసిన సర్కారు హామీ. కాంగ్రెస్ సర్కారు ఇచ్చిన హామీలు గాలిలో కలిసిపోతున్నాయి. ఎన్నికల హామీల్లో భాగంగా ఆసరా పింఛన్దారులకు పింఛన్ పెంచుతామని గప్పాలు కొట్టిన హస్తం పార్టీ ఇప్పుడు అమలు సాధ్యం కాక చతికిలబడింది. గత రెండు నెలలుగా పింఛన్ బకాయిలు ఇవ్వలేక ఇప్పటికీ జనవరి నెల పింఛన్ మాత్రమే ఇచ్చారు. ప్రతి నెల పింఛన్ లబ్ధిదారులు బ్యాంకుల వద్దకు వెళ్ళి పడిగాపులు కాసినా ఇంకా పడలేదనే సమాధానం వినవాల్సి వస్తున్నది. అధికారంలోకి రాగానే పాత పింఛన్ల స్థానంలో కొత్త పింఛన్లు ఇస్తామని వృద్ధులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు అని గొప్పలు చెప్పుకొని చివరికి పాత పింఛనే ఇవ్వాల్సి వస్తున్నదని ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకున్న ఒక్కరికి కూడా పింఛను ఇవ్వలేకపోవడం గమనార్హం. ప్రజాపాలన దరఖాస్తులు ఎక్కడున్నట్లు? కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే ప్రజాపాలన గ్రామ సభలను అట్టహాసంగా ఏర్పాటు చేసింది. ప్రతి గ్రామం పరిధిలో సభలను ఏర్పాటు చేసి లబ్ధిదారుల వద్ద దరఖాస్తులు స్వీకరించారు. ఇందులో రేషన్ కార్డులు, ఉచిత విద్యుత్, గ్యాసులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రుణమాఫీ, ఆత్మీయ భరోసా, ఆసరా పెన్షన్లు, మహాలక్ష్మి వంటి పథకాలకు దరఖాస్తులు తీసుకున్నారు. కానీ అవి పైలట్ గ్రామాలకే పరిమితం చేసి చేతులు దులుపుకున్నారు. ఆ పైలట్ గ్రామాల్లో కూడా సక్రమంగా పథకాలు అమలు చేయలేకపోవడంతో లబ్ధిదారు తిరుగుబావుట ఎగరవేస్తున్నారు. అధికారులను ఆయా గ్రామాల్లో నిలదీస్తున్నారు. కేసీఆర్ సర్కారులో ఇచ్చిన పింఛనే దిక్కు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఇచ్చిన పెన్షన్ ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఒక లక్ష పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందికి ఇరవై ఆరు పాయింట్ నలభై తొమ్మిది పాయింట్ తొంభై ఒక కోట్ల నగదును పింఛన్లుగా ఇస్తున్నారు. ఇవన్నీ గత ప్రభుత్వం మంజూరు చేసినవే. కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు ఎంతకాలం ఎదురు చూపులు అని తిట్టిపోస్తున్నారు. జిల్లాలో నలభై ఐదు వేల మూడు వందల ముప్పై రెండు మంది కొత్త పింఛన్ల కోసం ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారటండి. ఇగో ఈ విధంగా ఉన్నదండి. వీళ్ళు పోయిన నెల పింఛన్ రాలేదు, కొత్త పెన్షన్ వస్తుంది అనుకున్నా కానీ పాత పెన్షనే వచ్చింది. మార్చి నెలలో పింఛను రాలేదు. ఈ నెల మూడో తారీఖున పింఛను పడింది. కొత్త పింఛను కోసం దరఖాస్తు చేసుకోమన్నారు. ఎప్పుడు వస్తుందో గ్యారంటీ లేదు. దీని మీదే బతుకుతున్నాము. మందుల డబ్బులకు కూడా సరిపోవడం లేదు. ఖర్చులు బాగా పెరిగిపోయాయి. ఇగో ఈ విధంగా చెప్తున్నారండి. పాపం ఘోరం అంటే ఘోరం అన్నది పరిస్థితి. ఇది గవర్నమెంట్ ఎప్పుడు అర్థం చేసుకుంటుందండి. ఇంకొక ఇంకొక వ్యక్తి సుభద్ర గారు అట, చుంచుపల్లి మండలము, పాత పింఛనే ఇస్తున్నారు. అప్పటి కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన పింఛనే ఇస్తున్నారు. కొత్త పింఛను ఇస్తామని చెప్పారు. పింఛను లేదు, పాడు లేదు. కొత్త పింఛను అంటే ఆశపడ్డాను, ఖర్చులకు వస్తాయి అనుకున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది అయింది, ఇంకా పింఛను పెంచడం లేదు. కొత్త వాళ్ళకి ఇచ్చింది లేదు. ఈమె ఇలా చెప్తున్నది. పింఛను వెంటనే పెంచాలి. పింఛను కోసం బ్యాంకు చుట్టూ తిరగడానికే డబ్బులు సరిపోతున్నాయి. ఎప్పుడు పింఛను పెంచుతారో తెలియదు. వెంటనే పెంచాలి, కానీ బ్యాంకుకు వచ్చి చూసుకోవాల్సి వస్తున్నది. జనవరి నెలలో ఇవ్వాల్సిన పెన్షను ఏప్రిల్లో ఇచ్చారు. పోయిన మీ నెలంతా తిరిగాము, పింఛను పడలేదు. ఎందుకు పనులకు కూడా పోకుండా వెళ్ళలేకపోతున్నామని చెప్తున్నారండి. ప్రభుత్వం నుంచి ఆదేశాలు రాలేదని ఎవరు చెప్తున్నారు? విద్యా చందన గారు, అదనపు కలెక్టర్ మేడం. ప్రభుత్వం నుంచి ఆదేశాలు రాలేదు. కొత్త పింఛన్లు ఇవ్వమని ప్రభుత్వం నుంచి ఆదేశాలు రావాల్సి ఉంది. వస్తే పెరిగిన ఆసరా పెన్షన్లు బ్యాంకు ద్వారా లబ్ధిదారుల ఖాతాల్లో జమ అవుతాయి. ప్రస్తుతానికి పాత పెన్షన్ ఇస్తున్నాం. ప్రజాపాలనలో దరఖాస్తులు చేసుకున్న వారికి తప్పకుండా పింఛన్లు అందిస్తామని అయితే తెలపడం జరుగుతున్నదండి. కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ సర్కారు చెప్పేదాకా ఏది జరగదండి. ఇదండి విషయము. ఈరోజు వార్తా విశేషాలు ఈ విధంగా ఉన్నాయి. పెన్షన్దారుల కష్టాలు చూస్తున్నారు కదా.